కార్యక్రమానికి విచ్చేసిన పాపారావు గారికి, మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, పిచ్చయ్య గారికి, ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి గారికి, ఐదు మండలాల నాయకులకు, ఇక్కడ ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. అట్టహాసంగా ర్యాలీ జరిగింది. వర్షాల వల్ల రెండు మూడు రోజులుగా అనుకున్న ప్రోగ్రాం వాయిదా పడినా ఒక్క ఫోన్ కాల్తో రైతన్నలందరూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ వందలాదిగా కదలి వచ్చి ర్యాలీని విజయవంతం చేశారు. నేను ట్రాక్టర్ నడిపాను, నా చేత ట్రాక్టర్ నడిపించారు, నా వెంట నడిచారు. బైక్ మీద రమ్మని బ్రతిమలాడిన నా పక్కనే ఉండి ట్రాక్టర్ పక్కనే ఎంతో మంది ముందుకు నడిపించారు. మీ అందరికీ నా పాదాభివందనాలు. మా అట్లాగే మన రైతాంగం తరపున మనకి అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఈ పథకాన్ని వెంటనే అందించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది, అవునా కాదా? ప్రజలందరూ ముందు స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉన్నారు. మనకి గత ఐదేళ్ల పాలన మనం చూసాము. ప్రతి రంగంలోనూ వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. పది లక్షల కోట్ల అప్పులు మన రాష్ట్రం మీద వేసి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి పక్కకి పోతే వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టే మన ఆంధ్ర రాష్ట్రం ఊపిరి పీల్చుకుంది. దర్శి నియోజకవర్గం ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటుంది. అన్ని రంగాల్లోనూ మన రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్తుంది. అన్ని వ్యవస్థల్ని గాడిలో పెట్టడానికి మన అధినేత కృషి చేస్తున్నారు. మనం చూస్తే ఇచ్చిన మాట ప్రకారం నెలలోనే పెన్షన్లు సుమారు అరవై లక్షల మందికి ముప్పై మూడు వేల కోట్లే ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మన దేశంలోనే ఇంత అత్యధిక పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే.
పేదల ఆకలి తీర్చి అన్న క్యాంటీన్లు ఆపేశారు. ఏదైనా ఒక మంచి పని చేస్తే ప్రభుత్వాలు మారినా అది కొనసాగిస్తారు, ప్రజలకు ఉపయోగపడేదైతే. కానీ ఆకలి తీర్చి అన్న క్యాంటీన్లు గత ఐదేళ్లు మూసేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. దర్శి నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్ పనులు చకచకా జరుగుతున్నాయి. అక్టోబర్ నాటికి త్వరలో అది ప్రారంభించేలాగా చూస్తున్నాము. దీపం టూ కింద మహిళలకి గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదువుకోమని తల్లుల అకౌంట్లోకి పదివేల కోట్లు ఒకే రోజున వేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. మెగా డిఎస్సి గత ఐదేళ్లలో ఒక్క టీచర్ పోస్ట్ ఇవ్వలేదు. మెగా డిఎస్సి ద్వారా ఇచ్చిన మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి పోస్టింగ్లు ఇచ్చారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ, రైతు బిడ్డగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎలక్షన్స్లో ఒక మాట అన్నారు, అన్నం పెట్టే రైతుకి ఎంతైనా చేయొచ్చు అని. అది ఇప్పుడు నిలబెట్టుకుంటూ కేంద్రంతో కలిపి రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు మూడు ఫేజుల్లో ఇవ్వటం, అది కూడా మన దర్శి నియోజకవర్గంకి వచ్చి మన తూర్పు వీరాయపాలెంలో పచ్చని పొలంలో మండే ఎండలో రైతులతో పాటు కూర్చొని వారితో కాసేపు మాట్లాడి మన రాష్ట్రం అంతా దర్శి వైపు చూసేలాగా అట్టహాసంగా జరిగింది మన కార్యక్రమం. రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా రైతుల అభ్యున్నతి కోసం, రైతుల సంక్షేమం కోసం ముందుంటారు. మనం చూస్తే విభజన ఆంధ్రప్రదేశ్ ముందు కూడా ఎన్నో రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవతో పాటు అట్లాగే రైతు వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, రోటావేటర్ స్ప్రేయర్లు, ఇలా ఎన్నో ఎక్విప్మెంట్స్ని మనకు సబ్సిడీ ద్వారా ఇస్తున్నారు. కొత్త టెక్నాలజీని తీసుకొస్తున్నారు, డ్రోన్స్ ఏర్పాటు చేశారు. సబ్సిడీ ద్వారా మన నియోజకవర్గంలో ఎంతో మందికి డ్రోన్స్ ఇచ్చాము. ఈ క్రాప్, అగ్రిటెక్ యాప్స్ ద్వారా రైతులని డిజిటల్ యుగంలో పరిచయం చేశారు. రైతు పడే కష్టాన్ని తెలిసిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతుల కోసం కృషి చేస్తూ ఉంటారు. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా మన పొలంలో కూర్చొని చేసిన ప్రోగ్రాం చాలా సక్సెస్ అవ్వటం, అట్లాగే మనందరితో పాటు ఇక్కడ కార్యక్రమం జరుపుకోవటం చాలా గొప్ప విషయం.
వైసీపీ వాళ్ళు గత ఐదేళ్లలో రైతుల కష్టాలు తెలీదు, రైతుల నష్టాలు తెలీదు, ఎప్పుడు కూడా రైతుల కోసం ఆలోచన చేయలేదు. కనీసం డ్యాముల్లో నీళ్లు నిండాయా లేదా కూడా చూసుకోలేదు. పోలవరం గురించి పట్టించుకోలేదు, ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్ట్ గురించి పట్టించుకోలేదు, కనీసం మన నియోజకవర్గంలో ఉన్న మొగలిగొండ రిజర్వాయర్ గురించి కూడా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పోలవరం పనులన్నీ ప్రారంభమయ్యాయి. వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. మొగలిగొండ రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం వర్ష-, వర్షాలు బాగా పడినాయి, డ్యాంలన్నీ నిండాయి, చెరువులు నిండుతున్నాయి. ఖరీఫ్ సీజన్ రాబోతుంది. సాగునీరు అంది ప్రజలందరూ, మన రైతులందరూ వ్యవసాయం బాగా చేసుకొని సంతోషంగా ఉండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంవత్సరం పాటు దర్శి నియోజకవర్గంలో ఇక్కడే అందుబాటులో ఉంటున్నాను. నన్ను నాన్ లోకల్ అని ఎన్ని విమర్శలు చేసినా ఇక్కడ ఎవరు ఎక్కువ అందుబాటులో ఉంటున్నారు ప్రజలు మీకు తెలుసు, మీరు నన్ను గమనిస్తున్నారు. ఇల్లు, పిల్లలు, హాస్పిటల్ వదిలేసి నేను ఇక్కడే ఉంటున్నాను. ఒక బాధ్యతగా పనిచేస్తున్నాను, ఒక జవాబుదారీతనం తీసుకున్నాను. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉంటున్నాను. నాకు సాధ్యమైనంత వరకు సమస్యలు పరిష్కరించడానికి చూస్తున్నాను. మన నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్స్ రాష్ట్రంలోనే మొదటి పది స్థానాల్లో ఉన్నాము. మన ప్రజలకి అంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాము. రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఈ సంవత్సరంలో చూస్తే సుమారు నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది దర్శిలో. గత ఐదేళ్లలో ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఈ సంవత్సరమే కాదు, నెక్స్ట్ నాలుగేళ్లు కూడా ఇంతే కష్టపడతాను. అభు అభివృద్ధి పదంలో మన నియోజకవర్గాన్ని తీసుకెళ్లడానికి నా వంతు కృషి నేను చేస్తున్నాను. మీ అందరి సహకారం ఉండాలి, మీ అందరి ఆశీస్సులు ఉండాలి. రెండో తారీఖున అన్నదాత సుఖీభవ పథకం ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు. మొన్న చేనేత కార్మికులకు ప్రతి కుటుంబానికి గాను పాతిక వేల రూపాయలు, అట్లాగే ఉచిత విద్యుత్ హ్యాండ్లూమ్ కి రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్ కి ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ జిఎస్టి మినహాయింపు చేనేత రంగాన్ని ఆదుకున్నారు. నిన్న పదిహేనో తారీఖు మహిళలకి ఉచిత బస్, రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా మహిళలంతా ఉచిత బస్సు ప్రయాణం చేసేలాగా ఆనాడు ఎలక్షన్స్ లో ఇచ్చిన మరో సూపర్ సిక్స్ హామీని నిలబెట్టుకుంది కూటమి ప్రభుత్వం.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవునా కాదా? నిన్న ఒంగోలు స్టేషన్ లో ఉచిత బస్ ఇనాగ్రేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ బస్సులో ప్రయాణించడం జరిగింది. ఇవాళ దర్శి నియోజకవర్గం మహిళలతో పాటు ఈరోజు సాయంత్రం బస్సు ప్రయాణం చేయబోతున్నాము. మీ అందరి సహకారం ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. నేను కష్టపడుతున్నాను, నన్ను ఒకసారి గమనించి చూడండి, మీ ఆశీస్సులు ఇవ్వండి. మరొక్కసారి ఇవాళ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి, నాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.